Audio Jungle.
BRS గులాబీ నేత కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
బీఆర్ఎస్ గులాబీ నేత కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. సీఎం హోదా స్థాయిని మర్చి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న తీరు బాధాకరమన్నారు. వెంటనే సీఎం కేసీఆర్ కు రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్, ఖబర్దార్ తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్.